ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. సెకండ్ కార్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? రాండి Malli Cars వద్ద. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా మీరే లైవ్ లో చూడండి. చెన్నై, బెంగళూరు, చిత్తూరు మరి హైవేలు ఈ వెహికల్ వీడియో తీస్తున్నామండి. మరి ప్రతి వెహికల్కును 5,000 రూపాయలు. నేనేమన్నా ప్రాబ్లం ఉంటేనా 5,000 రూపాయలు సపరేట్ అంటాను. ఆ 5,000 ఎందుకంటే కన్నా కొన్ని వెహికల్కి ఆయిల్ సర్వీస్ చేపించేది ఉంటుందండి. Filter, oil service, water service చేపించేదానికి 5,000 రూపాయలు సపరేట్ అంట. మరి ఈరోజు బంపర్ ఆఫర్తో వదులుతున్నా. మరి 30వ తారీఖు 7వ నెల 2024న ఈ వీడియో తీస్తున్నా. వదిలితే దొరకవు బంపర్ ఆఫర్. అబ్బా, చిన్న ఫార్చునర్ టైప్ ఉంటుందండి నిసాన్ కంపెనీలో. చూడండి, డీజిల్ వెహికల్ 22, 23 వస్తుంది. కేఏ రిజిస్ట్రేషను, 8 మోడలు, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. అదేవిధంగా పుంటో 2013 డీజిల్ వెహికల్ 22, 23 వస్తుందండి. Central lock, remote, AC excellent గా ఉంది. స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. Central lock, remote, AC, screen touch కూడా ఉంది, సినిమాలు చూడొచ్చు. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, ఈ వెహికల్ పుంటో అంటే ఒక బ్రాండ్ అండి. స్విఫ్ట్ ఇంజిన్ వస్తుంది. అంటే స్విఫ్ట్ అంటే గన మారుతి సుజుకి కంపెనీ. చూడండి, టాప్ ఎండ్ మోడల్ అండి. మొత్తం స్టీరింగ్ లోనే బటన్స్ అన్ని ఉంటాయి. మళ్ళీ సినిమాలు కూడా చూడొచ్చు. మరి సూపర్ గా ఉంది. స్క్రీన్ టచ్, అవుట్లుక్ చూడండి. ఈ కలర్కి ఇవ్వాలండి డబ్బులు, కలర్కి ఇవ్వాలి. మరి మీరే నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకు ఎంతో క్లారిటీ చెప్తున్నా. ఎంత రేట్ అంటారా? కేవలం 2,55,000, అంటే 2,55,000కి ఈ వెహికల్ ఇస్తానండి. సూపర్ గా ఉంది కండిషను. డీజిల్ వెహికల్ వదిలితే దొరకదు. 13 మోడలు, మరి అదే విధంగా 8 మోడలు నిసాన్ కంపెనీలో చిన్న ఫార్చునర్. మరి అవుట్లుక్ చూడండి, సూపర్ గా ఉంది. AC system, central lock excellent గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? దీని కాస్ట్ అతి తక్కువ రేటు, కేవలం 3,50,000, అంటే 3,50,000కే వదిలేసేస్తారా. మరి చూడండి, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు ఎక్సలెంట్ గా ఉంది. డీజిల్ వెహికల్ మరి ప్రతి వీడియోలోన చెప్తున్నా, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా మీరే లైవ్లో చూసుకోండి అనేసి. మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ కూడా ఎంత పెట్టుకొని రమ్మంటాం. ఫోర్డ్ ఫిగో బా చూడండి, డీజిల్ వెహికల్ 26-30 మైలేజ్ వస్తుంది. డీజిల్ వెహికల్ చూడండి, కేఏ రిజిస్ట్రేషను, లోపల ఇంటీరియర్ కానీ మరి 4కి 4 సీల్ టైర్లు ఉన్నాయండి, సీల్ టైర్లు ఉన్నాయండి. చూడండి లోపల ఇంటీరియర్, ఏసీ, స్క్రీన్ టచ్ కూడా 30,000 రూపాయలు విలువ చేసే స్క్రీన్ టచ్ ఉంది. అవుట్లుక్ ఎక్సలెంట్ గా ఉంది. కలర్ చూడండి, ఈ కలర్ డబ్బులు ఇవ్వాలి. మరి సూపర్ గా ఉందండి కండిషను. దీని కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,55,000, అంటే 2,55,000కే ఈ వెహికల్ కూడా ఇస్తానండి. చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. Central lock, remote, power windows, power steering, all vehicle. మరి నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ తెస్తున్నా అనేసి మీకే చెప్తున్నా. 11 మోడల్ విస్టా టీడే ఇంజిన్. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 1,50,000కి ఇస్తానండి. సూపర్ గా ఉంది కండిషను. 11 మోడల్ అండి, సెంటర్ లాక్ ఉంది, మరి ఎక్సలెంట్ గా ఉంది. లోపల AC system all good condition అండి. మరి వెహికల్ బాగుంది, 1 లక్ష చిల్లరకి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. కేవలం చూడండి. అదేవిధంగా i10 అంటే ఒక బ్రాండ్ ఐటము. వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,55,000కి ఇస్తా. 2010, power windows, power steering, central lock, remote, LPG cylinder కూడా ఉండాలండి. మరి చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. చాలా మంది i10 cars అడుగుతారు. రీడింగ్ ఎంతంటారా? కేవలం 69,000 రీడింగ్ తిరిగింది. AC system, central lock, remote super గా ఉంది కండిషను. అవుట్లుక్ చూడండి ఏ విధంగా ఉందో. రెడ్ కలర్ వెహికల్ అంటారు, మన ముందుకు వచ్చిందండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. నా మినిస్టర్ తోలంటే వెంటి మరి ఫార్చునర్ నా సొంత వెహికల్ అండి. మరి చిత్తూరు, చెన్నై, బెంగళూరు హైవేలో ఈ ఆల్ వెహికల్ వీడియో తీస్తున్నా. రేట్ చేసుకుంటే వెహికల్ ఉండవు. 2,55,000కే ఇస్తా. 10 మోడలు LPG సిలిండర్తో కూడా మీరు ప్రతి వెహికల్ రేట్ చెప్తున్నా చూడండి. 2,55,000 i10, మరి 1,50,000 విస్టా 2011 సూపర్ గా ఉంది కండిషను. మరి మీరే చూడండి, ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నాను సోదరులరా. మన పిల్లలు నేను ఇంటి వెళ్తుంటే ఎక్కడికైనా వస్తారండి, మనకు డ్రైవర్లుగా వస్తారు, ఫ్రెండ్స్ లెక్కలోనే ఉంటారండి. మరి ఇటువంటి vehicles వస్తుంటాయి. కేవలం 2,55,000 వదులుతా. 12 మోడలు, 28-30 మైలేజ్ వస్తుందండి. చూడండి, సూపర్ గా ఉంది కండిషను. ఫోర్డ్ ఫిగో 2,55,000. అవుట్లుక్ చూడండి ఏ విధంగా ఉందో. మినీ ఫార్చునర్ టైప్ ఉంటుందండి. సూపర్ గా ఉంది. 200 వేగం ఫాస్ట్ పోతుందండి. డీజిల్ వెహికల్ 22-20 మైలేజ్ వస్తుంది. కేవలం 3,50,000కి వదులుతానండి. ఉంటూ ఈ వెహికల్ కాస్ట్ కూడా చెప్పా, చాలా తక్కువ రేటు. చూడండి, 2,55,000 ఆల్ వెహికల్. ఈరోజు రేట్లు చెప్పానండి, మీరే చూస్తున్నారు. ఇక్కడ ఇచ్చేది, ఇక్కడ ఇచ్చేది. మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా పెట్టుకొచ్చుకోమని కూడా ప్రతి వీడియోలను చెప్తున్నాను సోదరులారా.